Telangana Congress ఎంపీ అభ్యర్థికి ఏడాది జైలు శిక్ష ఖరారు. ఇక తీవ్ర టెన్షన్లో రేవంత్ రెడ్డి సన్నిహితుడు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుస్తుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది లైక్ చేయడం లేదు. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ప్రముఖ సినీ నిర్మాత కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ కు బిగ్ షాక్ తగిలింది. కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ కు బిగ్ షాక్ తగిలింది. గతంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా ఉన్నప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ వస్తుందని జైలు శిక్షతో పాటు తొంభై ఐదు లక్షల జరిమానా కూడా విధించింది. జరిమానాతో పాటు కోర్టు ఖర్చులు సైతం బండ్ల గణేష్ చెల్లించాలంటూ తీర్పు వెల్లడించింది అన్నమాట. ప్రస్తుతం టాలీవుడ్ లో ఈ అంశం తీవ్ర చర్చనీయాంశం అయింది. గతంలో బండ్ల గణేష్ కు ఎర్రమంజిల్ కోర్టు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. టెంపర్ సినిమా కథ అందించిన వక్కంతం వంశీ వేసిన కేసులో ఈ మేరకు తీర్పు వెల్లడించడం జరిగింది. ఇరవై లక్షలు చెక్ బౌన్స్ కావడంతో కోర్టు శిక్ష విధించడం జరిగింది. వెంటనే బండ్ల గణేష్ బెయిల్ కోసం అప్లై చేసుకోగా కండిషన్ మీద కోర్టు అయితే మంజూరు అయితే చేసింది. మొత్తానికి తెలంగాణలో బండ్ల గణేష్ గతంలో బీఆర్ఎస్ పార్టీ కంటే ముందు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పడం, యథావిధిగా రావడం, సీఎం రేవంత్ రెడ్డిని కలవడం, ఈ తరుణంలో ఇక రేవంత్ రెడ్డి ముఖ్యంగా బండ్ల గణేష్ కు ఎంపీ సీట్ కూడా ఇస్తామని హామీ ఇచ్చినట్లు గతంలో వార్తలు అయితే వచ్చాయి. ఈ తరుణంలో ఏడాది జైలు శిక్ష అంటూ ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర రాజకీయాల్లో ఒకంత సినీ ఫీల్డ్ లో కూడా కుదిపేస్తున్నాయి.